Welcome to the power of numerology. So ఈరోజు లెటర్ వి వాళ్ళ క్వాలిటీస్ ఏంటి, సో we వాళ్ళకి ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, లక్కీ నంబర్ ఏంటి, అన్లక్కీ నంబర్ ఏంటి, లక్కీ కలర్ ఏంటి, అన్లక్కీ కలర్ ఏంటి, అండ్ రెండు వేల ఇరవై ఐదులో లెటర్ వి వాళ్ళకి ఎలా ఉండబోతుంది. ఎందుకంటే కొత్త సంవత్సరం రాబోతుంది. ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై ఐదులో మంచి లైఫ్ ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు. ప్రతి ఒక్కరు కూడా టార్గెట్ సెట్ చేసుకోవాలి. కొంతమంది డబ్బు సంపాదించాలి, కొంతమంది లావు తగ్గాలి, కొంతమంది సెటిల్ అవ్వాలి, కొంతమంది కారు కొనుక్కోవాలి, కొంతమంది ఇల్లు కొనుక్కోవాలి. ప్రతి ఒక్కరు కలల్లో హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీ ఉంది. ఇవన్నీ సాధించాలంటే అసలు ఫస్ట్ పేరులో బలం ఉందా లేదా. మనం మనతో నాతో పాటే ముగ్గురు పుట్టారు, ఒకరు చనిపోయారు, ఒకరు కూలి పని చేసుకుంటున్నారు. జాతకం రాస్తే అందరి ముగ్గురిది ఒకే జాతకం, రాశిలవే, పేర్లు మారాయి. పేర్లు మారడం వల్ల అదృష్టం మారింది. సో నేనేం చెప్తానంటే పేరులో బలం ఉందా లేదా అది చెక్ చేసుకోండి. సో లెటర్ వికి సంఖ్యాబలం చాల్డియన్ సిస్టంలో ఆరు. ఆరు అంటే శుక్రుడు. శుక్రుడు వల్ల అష్ట ఐశ్వర్యము. They like to enjoy every day. ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేసేవాళ్ళు లెటర్ వి వాళ్ళు. సో డ్రెస్సింగ్ స్టైల్ యునిక్గా ఉంటుంది. ప వంద మందిలో ఉన్న లెటర్ వి వాళ్ళని కనుక్కోగలం. So they are special, they are attractive, they are handsome, they are beautiful and they are very very talented, hard working. They spend money a lot. డబ్బు ఖర్చు పెడుతుంటారు, తిరిగి సంపాదిస్తుంటారు. So like to travel, they they are foodies. ఇక్కడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో మంచి హోటల్ ఉందంటే అక్కడికి వెళ్ళి తింటారు, కానీ పక్కనే ఉన్న చెత్త హోటల్లో తినరు. సో కాంప్రమైజ్ కారు లెటర్ వి వాళ్ళు. సో వీలో కొన్ని companies, successful company like Voltas, V-Guard, Vedant Fashions, Vardhman Textiles, Vimal Textiles and హైదరాబాద్లో వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్ శంషాబాద్లో ఉంది, సక్సెస్ఫుల్. వాళ్ళే మొన్న హాయ్ నానా సినిమా తీసింది, సక్సెస్ కొట్టారు. మళ్ళీ ఇంకో సినిమా ప్లాన్ చేస్తున్నారు. Is a doctor by profession, is orthopedician. So letter వితో ఉన్న famous personalities like hero Vishal, hero Vikram, Varun Dhawan, Virat Kohli, Vicky Kaushal, actor artist Vijay Kumar, Vijayashanti, Vanisri, Vijaya Nirmala, Vivek Oberoi, hero Venkatesh, అండ్ విజయ్ దేవరకొండ, విజయ్ సేతుపతి, విజయ్ తలపతి, ఇలా వీతో చెప్పుకుంటే మ్యాక్సిమం సక్సెస్ఫుల్ పీపుల్. వాళ్ళు గ్రౌండ్ నుంచి ఆకాశానికి నిచ్చినేసేవాళ్ళు. They rise, they earn money and they are well settled. So వీళ్ళు పుట్టుకు చూసుకుంటే పుట్టుకలో గ్రాఫ్, విరాట్ కోహ్లీ లైఫ్ ఎలా ఉన్నింది, ఎంత ఇబ్బంది పడ్డాడు, ఈరోజు ఎన్ని వేల కోట్లు సంపాదించాడు. సో విజయ్ తలపతి సో ఫస్ట్ సినిమా చేసినప్పుడు అసలు మొహం ఇట్టుంది, నల్లగా ఉన్నాడు, బక్కగా ఉన్నాడు, ఎక్స్ప్రెషన్స్ లేవు, వీడు ఒక యాక్టరా అని కామెంట్ చేసిన వాళ్ళు మొన్న ఆయన పార్టీ పెట్టి మీటింగ్ పెడితే ఎనిమిది లక్షల పైన జనం. యాక్షన్ అంటే విజయ్ తలపతి, హీరో అంటే విజయ్ తలపతినే, ఏం చేసిన స్టైల్ నచ్చుతుంది జనాలకి. విజయ్ సేతుపతి ఇక్కడ ఇండియాలో బతకలేక దుబాయ్కి పోయి అక్కడ పని చేసుకొని మళ్ళా ఇండియాకి వచ్చి మళ్ళీ చిన్న చిన్న ఆఫర్లు ట్రై చేసుకొని చిన్న చిన్న విషయాలకి ఇబ్బంది పడ్డాడు. ఈరోజు ఆయన ఒక సినిమా చేస్తే చాలు ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు ఇస్తున్నారు. They're all successful people. So letter V is for victory. So V వాళ్ళు చాలా బాగా రాణిస్తారు. And V is good for even share business, share market. అన్ని లెటర్స్ షేర్ బిజినెస్ చేయలేవు. V letter share business, political field, cinema field, real estate, construction, imports, exports, gold business, milk business, silver business, A business చేసినా సక్సెస్ అనేది letter V. Even textile business, exports, ఇంపోర్ట్స్లో letter V వాళ్ళు బాగా రాణిస్తారు. సో వీకి చాల్డియన్లో సిక్స్, సిక్స్ అంటే శుక్రుడు, పైథాగరస్లో ఫోర్, ఫోర్ అంటే రాహు. ఈ రాహు ప్రభావం వల్ల నిజాయితీ, కష్టపడే గుణం and they are hard working capacity, మొండిగా గుడ్డిగా కష్టపడే నేచర్ లెటర్ వి వాళ్ళ సొంతం. So they are hard working, they are clever, they are rich and they spend a money lot. So ఫ్రెండ్స్తో పాటు చాలా ఖర్చు పెడతారు. అండ్ వీళ్ళు రూపాయి ఖర్చు పెడితే వీళ్ళకి తిరిగి సాయంత్రానికి వంద రూపాయలు చేరుతుంది, లక్ష రూపాయలు ఖర్చు పెడితే తిరిగి పది లక్షలు చేరుతుంది. సో వీకి lucky number six and four. Lucky colours green colour, brown colour, ash grey colour. Unlucky colours pink, purple, violet unlucky. Unlucky number three, twelve, twenty one, thirty. ఈ ఫోర్ డేట్స్లో ఏ పనులు చేయకూడదు. లెటర్ సితో, లెటర్ ఎల్తో, లెటర్ ఎస్తో మ్యాచెస్ కానీ, ఫ్రెండ్షిప్ కానీ, బిజినెస్ పార్ట్నర్షిప్ కానీ చేయకూడదు. సో పాజిటివ్ వి వాళ్ళు గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ నుంచి స్కై లెవెల్కి వెళ్ళిపోతారు, డబ్బులో ఉంటారు.
వీళ్ళకి రకరకాల బట్టలు ఒకే కలర్లో కూడా ఐదు షర్ట్లు, పది షర్ట్లు, ఇరవై షర్ట్లు కొనే అంత, అంటే అదే కలర్నే ఇష్టపడతారు, అదే కలర్ కొంటారు. చెప్పులు పది జతలు, ఇరవై జతలు, ముప్పై జతలు. They are fond of all these things. Belts, రకరకాల బెల్ట్స్ అబ్బాయిలు అయితే, అమ్మాయిలు అయితే ఇంకా బ్యూటీ ఐటమ్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. సో ఉన్నవే మళ్ళా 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 కొంటుంటారు. So they spend a money a lot on fashions, food, travel, and they are spiritually also very very strong. So letter V వాళ్ళకి ఈ నేను చెప్పినట్టు ఎల్ లెటర్, సి లెటర్, ఎస్తో ఫ్రెండ్షిప్ అవాయిడ్ చేస్తే చాలా ప్లస్, బిజినెస్ అవాయిడ్ చేస్తే చాలా చాలా మంచిది. ఇది పాజిటివ్ వి వాళ్ళు డబ్బులో ఉంటారు. నెగిటివ్ వి వాళ్ళు ఏం చేసినా కలిసి రాదు. సో వీళ్ళు కష్టపడినా ప్రయోజనం ఉండదు. సో పాజిటివ్ ఉందా నెగిటివ్ అనేది పేరు చూసి తెలిసిపోతుందండి. పేరులో లెటర్స్ వైబ్రేషన్స్. యూజువల్గా వి వాళ్ళు పేరు ఎయిట్ లెటర్స్లో ఉంటే పనులు లేట్ అయిపోతాయి. త్రీ లెటర్స్లో వి లెటర్ వాళ్ళ పేరు త్రీ లెటర్స్లో ఉంటే ఫెయిల్యూర్స్లోకి వెళ్తారు. సో లెటర్ విలో ఉండి పేరు five letters, seven letters, nine లెటర్స్లో ఉంటే సక్సెస్ బాగా కొడతారు. సో వీళ్ళకి లక్కీ స్టోన్ గోమేధికం and emerald. So combination of గోమేధికం and emerald మెడలో వేసుకుంటే చాలా బాగుంటుంది. సిల్వర్లు వేసుకుంటే చాలు, గోల్డ్ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. సో వీళ్ళు కంప్లీట్గా అమితిస్ట్ కానీ ఈ స్టోన్స్, ఈ మెయిన్గా అమితిస్ట్ స్టోన్ అవాయిడ్ చేయాలి. So moon stone also is good for them, for peace. The best stones are గోమేధికం and emerald, జాతి పచ్చ. సో వీలో ఉండి ఏం చేసినా కలిసి రాకపోతే it indicates spelling correction in the name. V వాళ్ళందరూ స్ట్రాంగ్ అండి, బట్ వైబ్రేషన్స్ బాగాలేనప్పుడు నెగిటివ్ అయిపోతాయి. సో నేను ఏం చేసినా కలిసి రావట్లేదు, నేను లెటర్ వీతో ఉన్నాను అనుకున్నప్పుడు పేరులో కరెక్షన్స్ చాలా చాలా అవసరం. ఇలాంటి వాళ్ళు నన్ను సంప్రదిస్తే ఆ పేరులో పాజిటివ్ వైబ్రేషన్స్ పెట్టి పవర్ పెరిగేలాగా చేసి ఆ వి లెటర్ క్వాలిటీస్ మీకు అందేలాగా, డబ్బు వచ్చేలాగా ఆ కరెక్షన్స్ ఇవ్వగలను. సో లెటర్ వి అనేది six and four combination, two thousand twenty five is nine combination. So V లెటర్కి two thousand twenty ఫైవ్లో మంచి సపోర్ట్, ఎందుకంటే సిక్స్ తిప్పిస్తే నైన్, సో సిక్స్ని అలా తిప్పిస్తే నైన్ అయిపోతుంది. So qualities of six and nine are almost same. V letter వాళ్ళకి రెండు వేల ఇరవై ఇరవై ఐదులో చాలా మంచి జరగబోతా ఉంది. సో జనవరిలో మళ్ళా మనం డీటెయిల్డ్గా లెటర్ వి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎలా ఉంటుందో మళ్ళా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ప్రజెంట్ అయితే లెటర్ వి వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా మంచి జరగబోతా ఉంది. ఫైనాన్షియల్ సక్సెస్, ఫైనాన్షియల్ స్టెబిలిటీ, చాలా బాగుంటుంది. V Letter వాళ్ళకి షేర్ బిజినెస్లో పట్టిందంతా బంగారమే. మీరు కోటి పెడితే అది వంద కోట్లు అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్. సో నెగిటివ్ అయ్యే వాళ్ళు ఫస్ట్ స్పెల్లింగ్ కరెక్షన్స్ చేసుకోండి, నెగిటివ్ని పాజిటివ్గా మార్చుకోండి. So how to take my appointment, ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేరుగా కలవడానికి ట్రై చేయండి. మణికొండలో ప్రతిరోజు అందుబాటులో ఉంటాను. నేరుగా కలిసిన వాళ్ళకి కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వగలను.
సో ప్రోగ్రామ్ చూశారు కదా, ప్రతి నంబర్లో మ్యాజిక్ ఉంటుంది. కొన్ని నంబర్స్లో పాజిటివ్ ఉంటుంది, కొన్ని నంబర్స్లో నెగిటివ్ ఉంటుంది. మనుషుల్లో మంచి వాళ్ళు చెడ్డవాళ్ళలాగా మన పేరులో మంచి నంబర్ ఉంటే మనకు మంచి జరుగుతుంది, చెడ్డ నంబర్ అంటే చెడు జరుగుతుంది. సో ఒక చిరంజీవి మెగాస్టార్ అని మనం అందరం చిరంజీవి పేర్లు పెట్టుకుంటే మనం స్టార్లు కామండి. ఆయన పుట్టు ప్రకారం అది కరెక్ట్. సో ఎవరి పుట్టుక ప్రకారం వాళ్ళ స్పెల్లింగ్ ఉండాలనేది numerology చెప్తుంది. అలా ఉంటేనే మన లైఫ్ బాగుంటుంది. సో పేరులో పన్నెండో నంబర్ ఉంటే నేను చెప్పినప్పుడు మీరు నమ్మకపోవచ్చు, మీ జీవితం తలకిందులు అవుతుందంటే. యాభై ఏళ్ళకైనా యాభై రెండు కన్నా సున్నా అయిపోతుంది. అయిపోయినాక నమ్మితే యూజ్ ఉండదు. సో రాంగ్ నంబర్ ఉందన్నప్పుడు వెంటనే నేమ్ కరెక్షన్కి అపాయింట్మెంట్ తీసుకోండి. రాంగ్ ఉంటేనే రాంగ్ అని చెప్తాం, బాగున్న వాళ్ళకి రాంగ్ ఉందని చెప్పాల్సిన అవసరం లేదు. Twelve number, thirteen number, sixteen number, eighteen number, twenty seven number, thirty one number, thirty three, thirty six ఉండకూడదు. అదేవిధంగా పేరులో ఒకటి ఆరు ఎఫెక్ట్ ఉండకూడదు, ఆరు మూడు ఎఫెక్ట్ ఉండకూడదు. సో మాకు ఎలా తెలుస్తుందండి ఈ ఎఫెక్ట్లు ఉన్నాయో లేదో? సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth. So first number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three. ఇది నేను వాడే వాట్సాప్ నంబర్. సో ఇది nine one two one six eight double five one three.
ఇంకొక number eight six double eight one five double seven double seven. So స్క్రీన్లో మీరు చూసే ఏ నంబర్కి వాట్సాప్ చేసినా with in twenty four hours పేరు బాగుందా లేదా, సో మీ పేరులో ఏ నంబర్ ఉంది, ఆ నంబర్ వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి క్లియర్గా చెప్తాం. వీళ్ళందరూ ఫోటోలు కూడా తీసి పంపిస్తున్నాము, ఆ నంబర్ ఎఫెక్ట్ వాయిస్ ఇస్తున్నాము. సో పేరు బాగుందంటే మీరు లక్కీ, పేరు బాగలేదని వాయిస్ వస్తే తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి. Present online fee two thousand three hundred తీసుకుంటున్నాము. యాక్చువల్గా ఫీజు ఎక్కువ ఉండేది, తగ్గించాము. డైరెక్ట్గా నన్ను కలవాలనుకున్న వాళ్ళకి three thousand two hundred fee ఉంటుంది. సో ఈ ఫీజు డిస్కౌంట్స్ని అవైల్ చేసుకోండి. మీ పేరులో ఏ రాంగ్ నెంబర్ ఉందో క్లియర్గా చెప్తాను, క్లియర్గా వినండి. సో ఈ నంబర్స్కి వన్ టూ త్రీ ఫోర్ నంబర్స్కి ఇంగ్లీష్లో ఎస్ఎంఎస్ చేయండి. చాలామంది హాయ్ అని పెట్టి వదిలేస్తున్నారు. Full name, calling name, date of birth పెట్టండి. సర్టిఫికేట్లో డేట్ ఆఫ్ బర్త్ పెట్టకండి, ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి. చిన్న పిల్లలకి six months, five months, one year పేర్లు ఎలా ఉన్నాయో అడగద్దండి, డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. వన్ వీక్ టెన్ డేస్ పిల్లలు కూడా ఈ పేరు అనుకుంటున్నాం, ఈ పేరు అనుకుంటున్నామని. సో చిన్నపిల్లలకి కాంచాయనం కర్మ విమోచనం, డైరెక్ట్ అపాయింట్మెంట్ మాత్రమే. చాలామంది ఎక్కడెక్కడో చూపించుకొని షీట్స్ పెడుతున్నారు. వేరే వాళ్ళు రాంగ్ కరెక్షన్స్కి గురించి నేను చెప్తే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి, వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి, మీరు బాధపడతారు. సో వేరే వాళ్ళ షీట్స్ గురించి నన్ను అడగద్దండి. సో బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే ఈ నంబర్స్లో అపాయింట్మెంట్ తీసుకోండి. మణికొండలో రోజు అందుబాటులో ఉంటాను, morning nine to evening five. So నేరుగా రావడానికి ట్రై చేయండి. నేమ్ కరెక్షన్తో పాటు lucky number, lucky colour, lucky stones. Lucky stones చాలా చాలా ఇంపార్టెంట్, గుండెకాయతో సమానం లక్కీ స్టోన్స్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం లేట్ చేయకండి. గ్రఫాలజీ ప్రకారం సంతకం, ఇవి ఐదు ఫాలో అయితే సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. So God bless you all అండి.